వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 84వ కీర్తన 12వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. చాలు. దేవుడు మన వినికిడిలో ఈ వాక్యాన్ని దీవించునుగాక. కాబట్టి మనము విశ్వాసములో బలపరచబడాలని, విశ్వాసములో స్థిరపరచబడాలని, దేవుణ్ణి మనం ఎక్కువగా నమ్మాలని దేవుడు మన పక్షంగా కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడనమాట. మనం సంగతిని తెలుసుకోవాలా, ఎక్కువ విశ్వాసంలో మనం బలపరచబడాలా, ఎక్కువ విశ్వాసములో మనం బలపరచబడాలా. దేవుణ్ణి నమ్మాలి, దేవుని శక్తిని నమ్మాలి, దేవుని బలాన్ని మనము నమ్మాలి. అప్పుడే దేవుడు సంతోషించేవాడుగా ఉంటున్నాడు. మనం మత్తయి సువార్త 15వ అధ్యాయాన్ని 32 నుంచి 39 వరకు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకములో ఉన్నప్పుడు కొండ మీద 3 రోజులు ప్రసంగం చెప్తూ వచ్చాడు. 3 రోజులు ప్రసంగాలు చేస్తూ వచ్చాడనమాట. ఒక్క కొండ మీదే 3 రోజులు 3 రాత్రింబగళ్ళు యేసు ప్రభువారు జనులకి దేవుని వాక్యము ప్రకటిస్తూ వచ్చాడు. దేవుని రాజ్యము కొరకు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ వచ్చాడనమాట. జనులు ఎంతో సంతోషముతో దేవుని యొక్క వాక్యాన్ని 3 రాత్రులు 3 పగళ్ళు వింటూ వచ్చారు. 3 రాత్రులు 3 పగళ్ళు అయిన తర్వాత, ఆ మీటింగులు ముగించిపోయిన తర్వాత శిశువులు జనసమూహంని పంపివేయాలని ప్రభువు దగ్గరకు వచ్చి అడిగారనమాట. బోధకుడా, నేటికి ప్రజలు 3 దినాల నుంచి మన యొద్ద ఉన్నారు, వారికి తిననేమీ లేదు. వారు పల్లెల్లోనికి పట్టణంలోనికి పోయి ఆహారం సంపాదించుకొని కొనుక్కొని తిని సురక్షితంగా వారి గృహాలకి వారి గ్రామాలకు వెళ్ళిపోనట్లు జనులను పంపించివేయని ఫిలిప్ అడుగుతూ వచ్చాడు. ఫిలిప్ ఎప్పుడైతే అడుగుతూ వచ్చాడో ప్రభు అన్నాడు, వారు వెళ్ళనక్కర్లేదు, మనమే వారికి భోజనం పెడదాం. వారు ఒకవేళ భోజనం చేయకుండా వెళ్ళిపోతే మార్గం మధ్యలో మూరసపోవుదరేమో, వారిని ఉపవాసంతో పంపివేయుటకు నాకు మనసు లేదు అన్నాడు. అప్పుడు ఫిలిప్ అన్నాడు, బోధకుడా, మనము ఇంత జనసమూహానికి ఎక్కడ నుంచి ఆహారం తెద్దాము? వీరిలో కొంచెము కొంచెము పెట్టాలన్నా కూడా 300 దేనారాలు కావాలి. ఇంతమంది జనసమూహములను తృప్తిపరచుటకు మనకు ఆహారం ఎక్కడుంది అని ఫిలిప్ అంటా ఉంటాడు. ప్రభు అన్నాడు ఫిలిప్పుతో, మీరు వెళ్ళి జనసమూహములో ఏమున్నదో చూడుడి అని చెప్తూ వచ్చాడు. 12 మంది శిశువులు వెళ్ళి ప్రతి ఒక్కరిని అడిగారు, చూశారు, ఏమన్నా ఉన్నదా మీ దగ్గర తినటానికి, ఏమన్నా ఉన్నదా అని అడిగితే ఎవరి దగ్గర కూడా ఏమీ కూడా లేదు. ఒక చిన్న పిల్లగాడి దగ్గర 5 యవ్వల రొట్టెలు కొన్ని చేపలు ఉంటూ వచ్చాయి. వాడు వచ్చేటప్పుడు వాటిని పట్టుకొని వచ్చాడు. 3 దినాల క్రితము వాటిని పట్టుకొని వస్తూ వచ్చాడనమాట. కాబట్టి శిశువులెళ్ళి, బోధకుడా, ఒక చిన్న పిల్లగాడి దగ్గర 5 యవ్వల రొట్టెలున్నాయి, కొన్ని చేపలున్నాయి, కానీ ఈ ఇంతమంది జనసమూహానికి ఎటు సరిపోతాయి అని ప్రభువుతో వాళ్ళు చెప్తూ వచ్చారనమాట. ప్రభు వారితో చెప్పాడు, మీరు వెళ్ళి జనసమూహమును కూర్చుండబెట్టండి, ఇయ్యే సరిపోతాయి. ఈ 5 రొట్టెలు కొన్ని చేపలు 5,000 మంది తింటారు, స్త్రీలు తింటారు, పిల్లలు తినగా 12 గంపల నిండా ఎత్తుతారు అని చెప్పి ప్రభువారిని పంపివేస్తూ వచ్చాడు. వారు వెళ్ళి శిశువులు వెళ్ళి 12 మంది శిశువులు వెళ్ళి 50 మందిగాను 100 మందిగాను బంతులు బంతులుగా వారిని కూర్చుండబెడుతూ వచ్చారు. ప్రభు ఆ యవ్వల రొట్టెలైనటువంటి 5 రొట్టెల్ని ఆ కొన్ని చేపల్ని ఆకాశం వైపు కనులెత్తి వాటిని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని నిరిచి పంచిపెడుతూ వచ్చాడు. ఎప్పుడైతే ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడో, వాటిని నిరుస్తూ వచ్చాడో, ఒక రొట్టెలో నుంచి ఒక రొట్టె పుట్టుట ప్రారంభిస్తూ వచ్చింది. ఒక రొట్టెలో నుంచి ఒక రొట్టె పుడుతున్నాయన్నమాట. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను కూడా దేవుడు నడుపుతున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అవిధేయత చూపించి దేవుని మాట విననప్పుడు మోషేతో దేవుడు అంటాడు, నువ్వు తప్పుకో, ఈ జనసమూహం అంతటినీ నేను చంపివేసి నీ కొరకు ఈ రాళ్లలో నుంచి మనుషులను పుట్టిస్తాను అంటాడనమాట. కాబట్టి రాళ్ళల్లో నుంచి మనుషులను పుట్టించగలడు దేవుడు. శూన్యములో సృష్టిని కలుగు చేయగలడు, శూన్యములో సృష్టిని కలుగు చేయగలడు, లేని వాటిని ఉన్నట్లుగా పిలవగలవాడు. కాబట్టి ప్రభువు ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వచ్చాడో రొట్టెలో నుంచి రొట్టె పుట్టడం ప్రారంభిస్తూ వచ్చింది. రొట్టెలు పెడుతున్నారు, రొట్టెలు పుడుతున్నాయి, రొట్టెలు పెడుతున్నారు, రొట్టెలు పుడుతున్నాయి, రొట్టెలకి రొట్టెలే పుడుతున్నాయి, పిల్లలు పుట్టినట్లు పుడుతున్నాయి అన్నమాట. శిశువులు చూస్తున్నారు. స్త్రీలు పిల్లలు కాక తినిన వారు ఇంచుమించు 5,000 మంది పురుషులే. కాబట్టి స్త్రీలు ఎంతమంది ఉండొచ్చు? ఒక 10,000 మంది ఉండొచ్చు. పిల్లలు ఒక్కొక్కరికి నలుగురు, ముగ్గురు, ఐదుగురు. ఆ రోజుల్లో ఎంతోమందిని పిల్లలను కనేవారు. పిల్లలు ఒక 20,000 మంది ఉండొచ్చు. ఆ రోజున ఇంచుమించు 40,000 మంది, 35,000 మంది నుంచి 40,000 మంది వరకు ఆ 5 రొట్టెల్ని కొన్ని చేపలను తింటూ వచ్చారు. వారందరూ తినిన తర్వాత, వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత ప్రభువు చెప్పాడు, మీ మీ ఇళ్లకు సంతోషంగా వెళ్ళిపోండి అని చెప్పాడు. వారు తినిన వారు సంతోషంగా వెళ్ళిపోతూ వచ్చారనమాట. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, మీరు ఇప్పుడు మిగిలిన ముక్కల్ని ఒక దగ్గర పెట్టండి, ఒక గంపెల్లో వేయండి అంటే మిగిలిన ముక్కలన్నీ తెచ్చి ఒక గంపెల్లో వేస్తే 12 గంపలు నింపుతూ వస్తాయి. కాబట్టి శిశువులందరికీ మనిషికొక గంపె, మనిషికొక గంప అన్నమాట. ఆ గంపెలో మనిషికొక గంపెతో ఇంటికి తీసుకుపోయినారు. ఎంతో సంతోషంగా ఇంటికి తీసుకెళ్ళి వారి బంధువులకి వారి ఇంటి వారికి పెడుతూ వచ్చారనమాట. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో దేవుడు మన పక్షంగా అద్భుతాలు చేసేది ఎందుకంటే దేవుడు ఎంత శక్తిమంతుడో, దేవుడు ఎంత బలవంతుడో తెలుసుకొని మన దినదినము విశ్వాస జీవితంలో దేవుణ్ణి మహిమపరచాలని, దేవుణ్ణి సంతోషపరచాలని దేవుడు ఇష్టపడుతున్నాడు అనమాట. దావీదు అంటాడు, దేవుడు నాకు ఎత్తైన కోటగా ఉన్నాడు, నాకు ఆపద దినాన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు అంటాడు. కాబట్టి నువ్వు నేను దేవుని కార్యాలు చూసి విశ్వాసములో బలం పొందాల. చూడండి, రాజుల రెండో గ్రంథము 2వ అధ్యాయము 19 నుండి 22 వచనాల వరకు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, రాజుల రెండో గ్రంథము 2వ అధ్యాయము 19 నుండి 22 వరకు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎలీషాతో చేపించినటువంటి అద్భుతం. ఎలీషా యెరికో ప్రాంతానికి వస్తాడు. యెరికో ప్రాంతానికి వచ్చినప్పుడు యెరికో ప్రజలను దర్శించి వారిని దీవించి దేవుని చిత్తం వాళ్ళకి చెప్పి వెళ్ళుట కొరకై ఎలీషా దైవజనుడు అక్కడికి వస్తాడు. వచ్చినప్పుడు యెరికో ప్రాంతస్తులంతా కూడా ఆయన దగ్గరకు వచ్చి, నా ఏలినవాడా, ఈ ప్రాంతమంతా కూడా రమ్యమైనదని నీవు ఎరుగుదవు. ఈ ప్రాంతమంతా రమ్యమైనదని నువ్వు ఎరుగుదవు. అయితే ఇక్కడ నీళ్లు ఉప్పు నీళ్ళు, దీనివలన ఈ నీళ్లు త్రాగిన వారు చనిపోతున్నారు. పంటలకి నీళ్లు పెడితే పంటలు చచ్చిపోతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో కరువు క్షేమం ఉన్నది. కాబట్టి నీవు దయచేసి మాకు సహాయం చేయండి, ఈ నీళ్లను మంచిగా బాగు చేయండి అని వాళ్ళు ఎలీషా దగ్గర మొరపెడుతూ వచ్చాడు. ఎలీషా వెళ్ళి దేవుడి దగ్గర మొరపెడుతూ వచ్చాడు. ప్రభువా యెహోవా, నేను ఇదిగో యెరికో ప్రాంతానికి వచ్చాను. యెరికో ప్రాంతస్తులంతా చెప్తున్న మాటలు నువ్వు విన్నావు. ఈ ప్రాంతం ఎంతో రమ్యమైనది, ఈ ప్రాంతం ఎంతో అందమైనది. కానీ ఇక్కడున్న నీళ్లు ఉప్పు నీళ్ళు. ఈ నీళ్ళు తాగిన వారు చాలామంది చనిపోతున్నారు. పంటలకు పెడితే పంటలు చచ్చిపోతున్నాయి. కనుక నీ చిత్తము, నీకిష్టమైతే నీ చిత్తమేంటి, నీ ఏర్పాటు ఏంటి అని అడిగినప్పుడు దేవుడు చెప్తాడు ఎలీషాకి, ఒక కొత్త పాత్రలో, ఒక కొత్త గుణంలో ఉప్పు వేసి, నీటిలో వేసి, యెహోవా ఈ నీటిని పవిత్రపరుస్తున్నాడు అని చెప్పవలెను అని చెప్పాడు. అలాగునే ఎలీషా ప్రార్థన ముగించుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి, దేవుడు నాకేం చెప్పాడంటే, ఒక కొత్త పాత్రలో ఉప్పు తెచ్చి నీటిలో వేసి యెహోవా ఈ నీటిని పరిశుద్ధపరిచాడు అని చెప్పమన్నాడు అని చెప్తాడు. అలాగనే ప్రజలందరూ కూడా కొత్త గుణంలో, కొత్త పాత్రలో నీళ్లు ఉప్పు వేసుకొని ఆ నీటి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఎలీషాకి ఇవ్వగానే ఎలీషా అంటాడు, ఇదిగో ఉప్పు వేసి, ఇదిగో ఈ నీటిని యెహోవా పరిశుద్ధపరిచాడు, బాగు చేశాడు. ఇక ఈ నీరు తాగిన వారికి మరణం ఉండదు. ఈ నీళ్లు ఏ పంటకు పెట్టినా దానికి తెగులు ఉండదు. కాబట్టి ఈ నీటి వలన అనేక జీవులు బ్రతుకుతాయి, ఇందులో కీడు తొలగిపోయిందని చెప్పగానే జనులు తాగి చూస్తారు. అట్లనే అందులో ఉప్పు వెళ్ళిపోయి, అందులో ఉప్పు అంతా పోయి ఎంతో సంతోషం, ఎంతో రుచికరమైనటువంటివిగా ఉంటూ వచ్చాయి. ఆ రోజు నుంచి యెరికో ప్రాంతంలో నీళ్ళెంతో సమృద్ధిగా ప్రారుతున్నాయి, పంటలు ఎంతో సమృద్ధిగా పండుతున్నాయి. అక్కడ ఆ నీళ్ళు తాగిన ప్రజలందరూ కూడా ఏ రోగము లేకుండా, ఏ తెగులు లేకుండా సంతోషంగా జీవిస్తున్నారు. కాబట్టి దేవుడు మన పక్షంగా గొప్ప కార్యాలు చేసేవాడు. ఎందుకు? తన యందు మనం విశ్వాసం ఉంచాలని. కాబట్టి కీర్తనాకారుడు అంటున్నాడు 84లో ఆఖరి వచనంలో, సైన్యములకు అధిపతి యెహోవా, నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. మనం నమ్మిక ఉంచాలా. దేవుడు మనకు మేలు చేసేవాడు, మనకు అన్ని విషయములు ఆదుకునేవాడు, మన అక్రతలన్నీ తీర్చేవాడు, మన చింతలు బాధలన్నీ తొలగించేవాడు, మనకెల్లప్పుడూ మనతో ఉండి మనల్ని కాపాడేవాడు. కాబట్టి దినదినం మన విశ్వాసం బలపరుచుకొని దేవుని యందు విశ్వాసం కలిగి ఉందాం. ప్రభు సహాయం కొరకు, ప్రభు దీవెన కొరకు, ప్రభు రక్షణ కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. సాయంకాల వేళ నా తండ్రి ప్రభా నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ పూజిస్తున్నాం తండ్రి. ఈ వీడియో పెడుతున్నాం ప్రభా, నా తండ్రి యూట్యూబ్లో కూడా వదలాలా, జ్ఞాపకం చేసుకోండి. ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించండి నాయన. ఆరోగ్యం ఆయుష్ ఇవ్వండి, మరణాలు రోగాలు తొలగించండి. ఆనాడున్న దేవుడు ఈనాడున్నావు తండ్రి. నీ ప్రజలైన వాడికి ప్రతి ఒక్క విషయంలో సహాయం చేయండి. వారు ఏవే విషయంలో నాయన నీ సహాయాన్ని కోరుకుంటున్నారో అన్ని విషయంలో బిడ్డలకు సహాయం చేయండి. వారిని ఆదరించండి, వారిని నా తండ్రి ధైర్యపరచండి, బలపరచమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, మనం నిత్యము నడుపుతున్న పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము మనకును సర్వలోకములున్న సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్. Praise the Lord.